Hi viewers, welcome to our channel. Pawan Kalyan కుల రాజకీయం చేస్తున్నారా, pawan kalyan కుటుంబ రాజకీయం చేస్తున్నారా అని సోషల్ మీడియా అంతా కూడా కోడై కూసే విధంగా వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన కార్యకర్తలే కానీ నేతలే కానీ ముఖ్యంగా పేటీఎం కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ప్రచారం చేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ చాలా క్లియర్ కట్గా చూసుకుంటే pawan kalyan ఏదైతే తన అన్న నాగబాబుకి మంత్రి పదవి కట్టబెట్టడానికి మొన్ననే ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ పదవికి నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా pawan kalyan కుల రాజకీయం చేస్తున్నాడు, pawan kalyan కుటుంబ రాజకీయం చేస్తున్నాడు అని చెప్పి సోషల్ మీడియా అంతా కూడా చాలా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. ఇక్కడ pawan kalyan నిజంగా కుల రాజకీయం కుటుంబ రాజకీయం చేస్తున్నాడు అనడానికి కొంతవరకు కూడా వాస్తవాలు ఉండొచ్చు. ఎందుకు అనంటే janasena పార్టీలో 21 మంది ఎమ్మెల్యేలు ఏదైతే ఉన్నారో ఈ 21 మంది ఎమ్మెల్యేల్లో కూడా దాదాపుగా 10 మందికి పైగా కాపు కులానికి సంబంధించిన నేతలే ఉన్నారు. పైగా పార్టీ పగ్గాలకు సంబంధించిన కీలకమైన పొజిషన్స్లో కూడా ఈవెన్ ఎమ్మెల్సీ పిడుగు హరిప్రసాద్ గారే కానీ ఇంకా కీలకమైన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా కాపు కులానికి చెందిన వ్యక్తులే. కాకపోతే ఇక్కడ మంత్రివర్గానికి సంబంధించి ఇప్పటికే కూడా janasena పార్టీకి ముగ్గురు మంత్రులు అయితే ఉన్నారు. ఇద్దరు కాపు కులానికి చెందిన వాళ్ళు, ఒకరు కమ్మ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు. అయితే ఇప్పుడు నాలుగో మంత్రి క్యాబినెట్లోకి అది కూడా janasena పార్టీ తరఫున రావడం అయితే జరుగుతుంది. ఇప్పుడు నాగబాబు కాపు కులానికి చెందిన వ్యక్తి, పైగా pawan kalyan సొంత కుటుంబ సభ్యుడు కాబట్టి, తన అన్న కాబట్టి కుటుంబ రాజకీయాలు కుల రాజకీయాలు చేస్తున్నారని చెప్పి ఆరోపించడం అయితే జరుగుతుంది. అయితే ఇక్కడ ప్రజలందరూ కూడా మెయిన్గా పేటీఎం కార్యకర్తలే కానీ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఏదైతే ప్రచారం చేస్తున్నారో అందులో వాస్తవాలు ఉన్నాయి, కాదు అనడం లేదు. కానీ ఇక్కడ pawan kalyan చేసేది కుల రాజకీయం కుటుంబ రాజకీయం మీరన్నట్లే చాలా పూర్తి స్థాయిలో అయితే అది తప్పు అయితే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా చేసింది 100కి 100% తప్పు. అయితే జగన్మోహన్ రెడ్డి చేసింది ఏంటంటే ఇప్పుడు pawan kalyan తన అన్నకి ఒక్క పోస్ట్ ఇచ్చాడని చెప్పి మీరు ఇంత ప్రచారం చేస్తున్నారే, మరి గత 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండేటప్పుడు దాదాపుగా 193 మందికి పైగా రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద పెద్ద అధికారిక పదవుల్లో అంటే పోలీస్ శాఖలోనే కానీ లేదా ఐఏఎస్లే కానీ ఐపీఎస్లే కానీ డిప్యూటీ కలెక్టర్లే కానీ లేదనంటే కొన్ని శాఖల్లో భాగంగా ప్రత్యేకించి కూడా కీలకమైన అధికారులు ఎవరైతే ఉన్నారో ఇటువంటి అధికారిక గవర్నమెంట్ పదవుల్లో కూడా ప్రత్యేకించి కూడా రెడ్డి సామాజిక వర్గానికి చెందిన నేతలు చాలా మంది కూడా జగన్మోహన్ రెడ్డి గారు నియమించుకోవడం జరిగింది. ఈవెన్ గతంలో ఉన్న ఆంధ్రప్రదేశ్ మాజీ డీజీపీ అయిన రాజేంద్రనాథ్ రెడ్డి కూడా గతంలో రెడ్డి సామాజిక వర్గానికి చెందిన నేతే. ఆయన కూడా కేవలం జగన్మోహన్ రెడ్డి గారి ప్రోద్బలంతోనే ఆ పోస్టులోకి రావడం జరిగింది. ఇంకా ఇవే కాకుండా జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ వలయం కింద ఉన్న కీలకమైన నేతల్లో మెయిన్గా వైవి సుబ్బారెడ్డి కానీ, విజయసాయి రెడ్డి కానీ, సజ్జల రామకృష్ణారెడ్డి కానీ, సజ్జల భార్గవరెడ్డి కానీ, మిథున్ రెడ్డి కానీ, పెద్దిరెడ్డి కానీ, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కానీ, ఇలా కీలకమైన నేతలు దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అంతా కూడా గత 5 ఏళ్లు వాళ్ళ అండర్లోకి తీసుకురావడం జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మేము అన్ని కులాలని సమానంగా చూస్తున్నాము, ఎస్సీలకి, ఎస్టీలకి, మైనారిటీలకి, బీసీలకి అందరికీ కూడా పదవులు ఇచ్చామని చెప్పారు. కానీ ఈ పదవుల్లో ఎంతమందికి పదవులు ఇచ్చినా కానీ, ఎవరెవరు ఏ పదవుల్లో ఉన్నా కానీ వాళ్ళు సొంతంగా ఒక్క కీలక నిర్ణయం తీసుకొని మేము ఈ పని చేశాము, మా వల్ల ఈ పని జరిగింది, ప్రజలకు ఇంత మంచి జరిగింది, మా సామాజిక వర్గానికి ఇంత మంచి జరిగిందని చెప్పి ఒక్క నాయకుడు కూడా తన అధికారిక పదవితో అడ్డం పెట్టుకొని సొంత నిర్ణయం తీసుకునే అధికారం అనేది లేదు. అంటే కేవలం వాళ్ళు పదవులకు మాత్రమే పరిమితం, అంతే తప్పితే ఎక్కడా కూడా డెసిషన్ తీసుకునే అవకాశమే కానీ అదృష్టమే కానీ ఆ అధికారం కూడా ఎక్కడా కూడా వాళ్ళకి లేదు. అంటే వాళ్ళు తూతూ మంత్రం కింద పదవుల్లో కూర్చోవడం జరిగింది, పదవుల్లో అనుభవించడం జరిగింది, జీతభత్యాలు తీసుకోవడం జరిగింది. అంతే తప్పితే ఎక్కడా కూడా మిగిలిన సామాజిక వర్గాలకి సంబంధించి పదవులు అనేవి అంత పవర్ఫుల్గా లేవు. కానీ గత 5 ఏళ్ళు కూడా ఇలా రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించి ఎంతోమంది కీలక నేతల్ని మెయిన్గా రాజకీయంగా కానీ ఇటు ప్రభుత్వానికి సంబంధించిన అధికారిక పదవుల్లో ఉన్న గవర్నమెంట్ ఉద్యోగస్తులే కానీ వీళ్ళందరూ కూడా రెడ్డి సామాజిక వర్గానికి చెందిన నేతలు. మరి అప్పుడు కుల రాజకీయం, కుటుంబ రాజకీయం ఎందుకు గుర్తు రాలేదు? ఇప్పుడు pawan kalyan కుల రాజకీయాలు చేస్తున్నాడు, మత రాజకీయాలు చేస్తున్నాడు, లేదంటే కుటుంబ రాజకీయాలు చేస్తున్నాడు అని చెప్పి ఏదైతే మాట్లాడుతున్నారో, మరి గత 5 ఏళ్ళు కూడా ఇదే విషయం గురించి మీ నాయకుడైన జగన్మోహన్ రెడ్డి గారిని మీరెందుకు విమర్శించలేదు? కనీసం మీరు ఒక్కసారి కూడా మీ బుర్రలో ఆలోచన వచ్చిందా? ఈరోజు నాగబాబుకి ఎమ్మెల్సీ కోటాలో ప్రత్యేకించి కూడా మంత్రివర్గంలో తీసుకుంటున్నారు. కానీ అది కొన్ని అనివార్య కారణాల వల్ల యాక్చువల్గా చూసుకుంటే ఆయన్ని రాజ్యసభకు పంపించాలి. ఆ రాజ్యసభ అనేది బీజేపీ తీసుకోవడం వల్ల బీజేపీ కీలక నిర్ణయంతో నాగబాబుని మంత్రివర్గంలో తీసుకురావడం అయితే జరిగింది. ఇది ఒరిజినల్ ప్రొసీజర్. అయితే ఇక్కడ నాగబాబు ఏదో అడ్డదారుల్లో మంత్రివర్గంలో గుర్తున్నట్టు, pawan kalyan ఏదో సొంత అన్నయ్య అనేటట్టు తనకేదో కీలకమైన పదవులు కట్టబెడుతున్నట్టు వైఎస్ఆర్సీపీ నేతలే కానీ కార్యకర్తలు వీళ్ళందరూ కూడా తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. ఇందులో ఎంతవరకు వాస్తవాలు ఉన్నాయని వాళ్ళకే తెలియాలి. గత 5 ఏళ్లలో కూడా వాళ్ళ ప్రభుత్వంలో అంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఎన్ని దారుణాలు జరిగినాయని చెప్పి వాళ్ళకే తెలుసు. ఎంతమంది ఏ ఏ పదవుల్లో ఉన్నారు, వాళ్ళు ఎంతెంత అవినీతి చేశారనేది వాళ్ళకే తెలుసు. అయినా కూడా వాళ్ళని సమర్థించుకుంటూ వస్తూ ఈరోజు pawan kalyan మీద కుల రాజకీయాలు, మత రాజకీయాలు, కుటుంబ రాజకీయాలు అని చెప్పి కొన్ని తప్పుడు రాతలు అయితే రాస్తున్నారు. ఏది ఏమైనా కానీ ఇప్పుడు మీరు ఏదైతే ప్రచారం చేస్తున్నారో pawan kalyan కుల రాజకీయాలు చేశాడనంటే తప్పు అనుకుంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా చేసింది తప్పు, అందులో ఎటువంటి సందేహం అనేది లేదు. ఇప్పటికైనా కానీ ఇటువంటి తప్పుడు ప్రచారాలు అనేవి మానుకుంటే 100కి 100% రాబోయే రోజుల్లో అంటే 2029 ఎన్నికల్లో ఖచ్చితంగా మీకు 11 సీట్లు కాకపోయినా ఇంకొక 10-20 సీట్లు పెరిగే ఛాన్స్ ఉంది. లేదు అని అంటే ఇవే తప్పుడు ప్రచారాలు, ఇవే అబద్ధపు రాతలు రాసుకుంటూ సోషల్ మీడియా అంతా కూడా కోడై కూసినట్లయితే మీకు ఆఖరికి మిగిలేవి ఆ ఒక్క సీటు మాత్రమే.